నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు తూట్లు పొడుస్తూ మహిళా దినోత్సవం రోజునే ఒక మహిళా డాక్టర్పై వీరంగం సృష్టించిన జనసేన నేతలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో జనసేన నేతలు వీరంగం. మహిళా డాక్టర్ శ్వేతపై జనసేన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు వీరంగం సృష్టించారు. ఈ డాక్టర్ శ్వేత ప్రత్తిపాడు హాస్పిటల్లో చేరినప్పటి నుండి ఆమె సేవలకు ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగించింది. ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ప్రమాదంలో గాయపడిన వారి వివరాలు ఫోన్లో చెప్పేందుకు నిరాకరించిన డాక్టర్ శ్వేత బాధితుడికి వైద్యం చేస్తున్నాను, తర్వాత మాట్లాడతానని డాక్టర్ అనడంతో హుటాహుటిన హాస్పిటల్కి వచ్చిన తమ్మయ్య బాబు రావడంతోటే తిట్ల దండకం అందుకుంటూ నేనెవరో మీకు తెలియదా అంటూ వీరంగం సృష్టించారు జనసేన నేతలు.
వీళ్ళందరూ మా వాళ్ళండి. ఆరోగ్యశ్రీ
అదిగో లోపల ఉన్నట్టున్నారు.
వాళ్ళు కాదు తమ్ముడు, వస్తారు
అదిగో అదిగో
వస్తున్నారా ఈసారి వీళ్ళే.
అదిగో సార్.
ఇదిగండి ఈయన తమ్మి బాబు గారు.
చేయాలి.
ఇంకా మాటలు వినపడవు తమ్ముడు.
ఆహా, మాట్లాడలేదు.
Volume set to one percent. Volume set to twenty-one percent.
ఏమనుకుంటున్నా? అదే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ నాతో మాట్లాడినా ఏం చేస్తారు? ఉద్యోగాలు చేస్తారా? బుద్ధి ఉందా నీకు? చదువుకుంటే ఉద్యోగాలు ఇచ్చారా? ఏదో చేస్తే ఉద్యోగాలు ఇచ్చారా మీకు? అసలు నీకేమైనా జ్ఞానం ఉందా? ఊరుకా ఊరుకా. ఏం మాట్లాడతావు? పేషెంట్ పరిస్థితి చెప్పవా? వస్తా వస్తాయండి, చదువుకుంటారు కదా, ఉద్యోగం ఇచ్చేటారు. జనాలు కట్టి డబ్బులతోనే కదా జీతం తెగ్గుతుంది. ఎవరైతే మాట్లాడతారు మీతో ఫోన్లో? అలా డబ్బాగాడు వచ్చి మాట్లాడేస్తాడా? అలా డబ్బాగాడు వచ్చి మాట్లాడతాడా?
అయ్యే మాటలు
ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్గా చెప్పాడు కూడా నాడు.
వీడు వీడియో కూడా తీసారని గారు మనం మేము తప్పు చేస్తున్నాడు.
దగ్గర ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరన్నా సరే.
వీడియో తీశారు.
ఏ అసలు వేయొద్దు. ఏమైంది ఆ పేషెంట్ పరిస్థితి? ఎవరు జాయిన్ చేశారు? ఎవరు జాయిన్ చేశారు? చెప్పండి.
ఇది కట్ చేస్తే కానీ అవట్లేదా?
కట్ చేసి అక్కడ నుండి పెట్టమంటే ఆయన ఎంటర్ అయిన కాడ నుండి పెట్టాను, వస్తుంది కదండి. పెట్టమంటారా లేకుంటే అది ఎయిటీన్కి ఎంటర్ అయ్యాడండి, అయిపోయింది కదా. ఎయిటీన్ సెవెంటీన్కి ఎంటర్ అయ్యాడు.
ఇదిగో భాస్కర్ గారు వచ్చారు. సుబ్బారావు భాస్కర్ గారు
ఆ రూమ్లో లేదమ్మా అది. ఆ రూమ్లోనే ఇది లేనట్టుందా?
ఆ రూమ్లో క్యామ్ లేదండి.
మేడం మొగం మొగం మీద మాట్లాడి నువ్వు గేదెలు వాళ్ళు కూడా అలా చూసారండి.
ఆహాహాహా. అదే చూస్తున్నాను. అంటే ఈయన వచ్చి వెళ్ళి ఉన్నాయి కదండి, ఇంకా గట్టిగా లోపలే విజువల్స్ లేవండి. లోపల రూమ్లో కెమెరా లేదండి.
మన మేడం గారండి,
శ్వేత మేడం గారు
లోపల కెమెరా ఉండాలి కదా.
శ్వేత మేడం గారు అతను కేకలేసి
ఫోన్ చేస్తాను. శ్వేత ఆవిడ ఫోన్ చేయండి, డ్యూటీలో ఉన్నారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
శ్వేత మేడం గారి రిమైండర్ తీసుకుని పెట్టను
నాకు ఈ శ్వేత మేడం నెంబర్ నేను ఫోన్ చేస్తాను.
ఇంకండి ఒకసారి టీవీ నైన్ అని మాట్లాడుతున్నాను.
మేడం గారు.
వచ్చి రాగానే డైరెక్ట్ పేషెంట్ దగ్గరికి వెళ్ళకుండా వస్తారండి.
అలాగే అండి, అలాగే చూస్తాను. సరే.
అప్పుడు వెళ్తున్నాడు ఇక ఇతను వైట్ షర్ట్ అతను లావున్న అతను అప్పుడు వెళ్ళాడు.
అతనేనా వెళ్ళిపోయారు?
నేను అన్నానండి, వెళ్ళి అప్పటి నుంచి కేకలేసాడు, కేకలేసి ఫోన్ మాట్లాడమంటే మేడం ఎవరని అడిగారండి. అనేకంటే
వెహికల్ వచ్చి ఇలా నడుచుకుంటూ వస్తారు కదా
అప్పుడు మెయిన్ది కూడా తీయాలి రవికిషోర్ మనం. అప్పుడు మెయిన్దిని
అదే మెయిన్ అండ్ మెయిన్ కారే.
అదే అదే ఆ
ఈ హాల్
ఇది ఉన్నది కదా ఓపీ,
గేట్ గేట్ నుంచి వచ్చాడు.
ఇక్కడ ఇది కూడా ఇంకొకటి ఉందండి, అది కూడా తీస్తానండి.
అది కూడా అది కూడా
ఓపీది కూడా తీయి. అది ఉన్నది వాళ్ళు.
ఫ్రీగా మాట్లాడుతూ తమ్మి గారు ఫోన్ చేస్తే నాకు తెలియదని అడుగుతుంది ఆవిడ.
తమ్మి మామూలు ఎమ్మెల్యేలు గట్రా ఇక్కడ ఉండదు. ఏంటంటే మనకు వచ్చిన జబ్బులు నీకు మన రికమెండేషన్ జబ్బు.
ఆ, ఆ?
ఇప్పుడు రికమెండేషన్ అంటారా?
అవును కదా, మాట్లాడినప్పుడు మాట్లాడలేదు కదా.
రికమెండేషన్ అంతవరకు అంతవరకే, అంత అంతవరకు తప్ప అంతవరకు తప్ప మనం పైదానికి ఆలోచించకూడదు.
నాకు జాయిన్ జాయిన్ చేసిన పేరు తెలియాలి, అక్కడ పేరు చెప్పండి మీరు. నాకు ఇక్కడ జాయిన్ చేసిన పేరు తెలియాలి.
మనం మీరు కంగారు, మీరు పది నిమిషాలు ఆగండి.
ఆడేమో ఆడికేమో ఎలా పడితే అలాగ ఉంది.
పది నిమిషాలు ఆగితే ఎవరో ఆగు, నువ్వు గన్నారంటే ఏంటి?
ఏం చెప్పు, గంటన్నర అవుతుంది, గంటన్నర గంటన్నర అవుతుంది.
అక్కడ ఏదో పంటలా
అది మొత్తం నువ్వు లైవ్ పెట్టు, లేకపోతే నీకు చీర పడిపోతావు.
ఏం చేస్తుంది?
పెట్టు. నాకు కూడా సమాధానం చెప్పాలి. నాకు జా- ఎవరు జాయిన్ చేశారని చెప్పాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను నేను.
ఎలా తెలుస్తుందండి? హైవే అంబులెన్స్ తీసుకొచ్చి అంబులెన్స్ తీసుకొస్తే ఏ పెట్టేస్తారా?
అంబులెన్స్ మీద వస్తే తెలీదా? అంబులెన్స్ తెలీదా?
ఎలా తెలుస్తుంది?
పేరు రాసుకోవాలి
పేషెంట్ కండిషన్ చూసుకుంటారా లేకపోతే ఎలా ఉన్నది, ఎవరు తీసుకొచ్చారా అన్ని చూసుకుంటారా? మీరు అలా మాట్లాడుతున్నారు. పేషెంట్ కండిషన్ చూసుకున్న తర్వాతే కదా.
చూసుకుంటా. అవును కదా, చెప్పి దానికి కరెక్ట్గా నువ్వు పేషెంట్ కండిషన్ చూసుకుంటావు, వస్తారు డాక్టర్ ఇవిడే కదా.
ఆ, మరి ఏంటి మీరు అలా కేకలేస్తున్నారు? ఆ, వస్తారు. అవునండి, ఆవిడే.
డాక్టర్కి వచ్చాక ఇంకా పలానా దగ్గర యాక్సిడెంట్ అయింది, మేము తీసుకొచ్చామని డీటెయిల్ ఇస్తారు ఎవరా?
ఆ, ఎవరో ఇస్తారండి.
అది ఇవ్వలేదని అడుగుతున్నారు వాళ్ళు.
ఆవిడ అవును, డ్యూటీలో మీరు కేకలేకుండా అడగండి. ఆవిడ ఇవ్వకపోతే అప్పుడు మీరు కేకలేయాలి కదా.
అడిగాం మేడం, నేను అడిగాను.
మీరు ఎందుకు అంత కేకలేసేస్తున్నారు?
అడిగిన తర్వాత కూడా మొత్తం అన్ని తెలియకుండా అడిగితే తర్వాత ఎలా మాట్లాడతారు, దానికోసం తెలియాలి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఏమైందండి?
ఏం లేదు సార్, మాకు మామూలుగా మా వదినాలని తీసుకొచ్చారు.
ఆ, ఆ,
తీసుకొచ్చిన తర్వాత ఆవిడకి కొద్దిగా యాక్సిడెంట్ అయింది కదా, ఎవరు తీసుకొచ్చారని అడిగాం.
ఆ, ఆ,
అడిగితే మాకు ఎవరో తెలియదు, అంబులెన్స్ తీసుకొచ్చి వెళ్ళిపోరన్నారు.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత మనకి తీసుకొచ్చిన అంబులెన్స్ అడ్రస్ ఇస్తారు ఎవరా?
ఆ. ఎవరు
ఎవరా వాళ్ళు ఎలా తీసుకొస్తారు? ఎవరు అడ్రస్ లేకుండా అయిపోయింది, మాకు మాకు చెప్పలేదని తమ్మయ్య గారు ఫోన్ చేసి ఒకసారి చేస్తే ఒకసారి మాట్లాడండి, మా తమ్మయ్య గారు మాట్లాడతారు.
తెలియదు, మాకేం తెలియదు. ఆ, ఆ. తమ్మాయి గారితో మాట్లాడాలంటే సూపరింటెండెంట్ ఉన్నారు.
డాక్టర్ గారు చేసి చెప్పండి.
ఒక నిమిషం. ఇప్పుడు హాస్పిటల్ పెద్ద అయినా సూపరింటెండెంట్ వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ట్రీట్మెంట్ చేసి ఏం చేయాలో పంపిస్తారు.
డాక్టర్ గారు ఉన్నారు కదా, ఓ మాట చెప్పి దానికిచ్చండి.
ఓకే, ఒక నిమిషం.
చెప్పండి.
ఏ వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు? పెద్దవాళ్ళు కదా తమ్మాయి బాబు గారు అంటే.
అవును కదా, ఆవిడ ఆవిడ ఏమని తెలుసా మీకు?
ఆ,
అది చెప్పి దానికిచ్చండి. ఆయన ఏమన్నా ఇప్పుడు పేషెంట్ పేషెంట్
ఆయన ఆల్రెడీ లైన్లో ఉన్నాడండి,
ఒక నిమిషం, ఒక నిమిషం.
పేషెంట్కి ఏమైనా దగ్గర పేషెంట్కి ఏమైనా దగ్గర అవుతారా,
మాట్లాడుతాను. ఆలకిస్తాను. ఆయన ఏమంటున్నారు?
ఆ, ఆ.
పేషెంట్ తాలూకా అని అడుగుతున్నారు. అలా కాదండి, మా ఇన్ఛార్జ్ వరకులు తమ్మయ్య గారు అని అడుగుతుంటే నేను ఎవరితో మాట్లాడను.
ఒక నిమిషం, ఒక నిమిషం, అది కూడా చెప్తాను. వాళ్ళది కాకినాడ లోకల్ కాబట్టి.
ఎక్కడైతే మాట్లాడకూడదండి, ఎక్కడైతే మాట్లాడచ్చా మాట్లాడకూడదు చెప్పండి.
ఒక నిమిషం, వాళ్ళ ఒక నిమిషం ఆగుతావా?
చెప్పండి అయితే.
అంత అర- అరవడం ఎందుకు? మెల్లగా మాట్లాడితే మాట్లాడతారు.
సరే, okay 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 okay.
వాళ్ళకున్న రెస్ట్రిక్షన్ వాళ్ళకు ఉంటాయి, ఓకేనా? పైగా గవర్నమెంట్ ఎంప్లాయీగా వాళ్ళ భయాలు, వాళ్ళ ఇల్లు ఎందుకు మాట్లాడమంటున్నారో ఏటో వాళ్ళు ఏం చెప్తే వాళ్ళకి తెలియదు కదా, దాంతో భయపడతారు తొందరపడి.
స్టేషన్కి తీసుకెళ్ళారు మనవాడు. ఇప్పుడు మనవాడు ఎవరో తీసుకెళ్ళారు, మనవాడు సంతకం పెట్టించారు.
ఎవరు? ఆ, ఓకే. ఆ.
ఇప్పుడు ఏమన్నా పోలీసులు వస్తారంటే ఎవరైనా మీకు తీసుకుపోతారో మనవాడు చెప్తారండి.
ఒక నిమిషం.
తీసుకుపోతాను, అది మీ కంప్లైంట్ ఎట్టుకుంటూ వస్తారని
ఏమన్నాడు?
ఓయ్ ఓయ్, నువ్వు అరవకు,
చెప్పాను.
మేము మరి ఇక్కడ పట్టుకుంటే మరి కంప్లైంట్ ఇవ్వరా మేము?
అరవకు,
అదే
గవర్నమెంట్లో మీరు ఎవరా కంప్లైంట్ తీసుకొచ్చారు?
అరవకు, అరవకు.
అదేంటి నువ్వు చెప్తా
కంప్లైంట్ మీరు ఎవరా?
ఏయ్ బాబు, అరవకు, అరవకు,
కంప్లైంట్ మీరు ఎవరా?
వాళ్ళు పెడితే అందరూ వచ్చేస్తారు కదా తర్వాత.
నువ్వు అరవక.
కంప్లైంట్ మీరు ఎవరా అని అడుగుతున్నాను.
ఎవరు ఎవరు కంప్లైంట్?
ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత పేషెంట్ పోగలేదు, కంప్లైంట్ మీరు ఇస్తారు, మేము ఇస్తామా?
కాదు, కంప్లైంట్ ఇచ్చాము మేము,
ఒక నిమిషం.
కంప్లైంటే మనం ఇచ్చిన కంప్లైంటే
అది ఇచ్చింది కంప్లైంట్, అది
ఆ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారంట వాళ్ళు.
ఏవో
మేము ఇచ్చామండి.
అదే కంప్లైంట్.
వస్తారు ఇప్పుడు అని అడిగాను,
ఎవరు
అది వాళ్ళతో
మనం అడిగాను,
ఎవరు వస్తారు?
మాట్లాడాలి.
కంప్లైంట్ ఇచ్చారు కదా పోలీసు పోలీసులు ఏమన్నా
ఒక నిమిషం. కంప్లైంట్ కాదు అది, కంప్లైంట్ కాదు అది. మాకు ఒక కేసు యాక్సిడెంట్ కేసు వచ్చింది అని మేము ఇంటిమేషన్ ఇచ్చాం వాడు. అంటే నెక్స్ట్ వాళ్ళు వాళ్ళకి చెప్పాం, వాళ్ళు వచ్చి తర్వాత పది నిమిషాలు చూసారు.
ఇక్కడ ఈ ఈ గవర్నమెంట్లోనే ఉంది, ఇక్కడ మన పత్తిపాడులోనే ఉందా మన లేకపోతే ఏ లెసన్ కూడా చెప్పి దాకేసండి.
ఎక్కడ ఎక్కడన్నా ఉంటది.
నేను చెప్పి దాకేసండి ఒకసారి పర్సన్ పర్సన్ తీసుకెళ్తాం.
ఆ, చెప్పు. ఓకే, ఆయన ఫోన్ చేయి, నేను మాట్లాడు, ఆయన ఫోన్ చేయి.
లేదు, ఆవిడతో మరి వస్తున్నారండి ఆల్రెడీ, వస్తారు వస్తున్నారండి, వద్దు వస్తున్నారండి, ఆయన ఇక్కడ వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు ఆల్రెడీ.
లేదు, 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 నేను మాట్లాడతాను, ఫోన్ చేయి. ఆ, సరే, అయితే అక్కడ కూర్చొని మాట్లాడు, అక్కడ కూర్చొని మాట్లాడు.
ఆవిడ మాకు ఏ
మనకి ఇబ్బంది ఏమి లేదు.
చూడండి, కేకలేదన్నారు, స్టేషన్ ఫోన్ చేయమంటున్నారు.
మరి ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు?
అందుకే
ఆగు చెయ్యని.
డిపార్ట్మెంట్ కేకలతో పని అవుతుంది.
చేయండి అయితే ఒకసారి, చేయండి అయితే, చేయండి అయితే.
ఇది మీరు ఏమైనా చేయాలనుకుంటే బయట చేసుకోండి.
రిసెప్ట్ చేసి
ఓకే అండి, రండి అయితే నాతో చేయండి. మీరు అందరూ పేషెంట్ ఫోన్ చేయండి.
కేకలేస్తారు పేరు.
మీరు పేషెంట్ ఫోన్ చేయండి, అందరూ వస్తున్నారు. మీరు పేషెంట్ ఫోన్ చేయండి. మీరు ఎలా జాయిన్ చేసుకుంటారు మిమ్మల్ని హాస్పిటల్లోకి? అక్కడ జాయిన్ చేసిన అంబులెన్స్ నెంబర్ తెలియదు, ఏం తెలియదు, ఎలా జాయిన్ చేసుకుంటావు నువ్వు?
నువ్వు ఆగమ్మా, నీకు చెప్పుకో, నీ నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో, నేను చర్య తీసుకోవాలి.
పర్సన్ యాక్సిడెంట్ చేసిన పర్సన్ లేకుండా ఎలా జాయిన్ చేసుకుంటావు? అరగంట అరగంట అవుతుంది, అరగంట అవుతుంది నేను చెప్పి అరగంట అడుగు, లేకపోతే వీడియో తీయమని తీయండి వీడియో.
ఎవరు? అవును, ఆగండి అమ్మా, మీకు ఏం చెప్తున్నాను?
అవును కదా, పలానా వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు సార్ మాట్లాడంటే నీకేమవుతారు నీకేమవుతారు అంటే నీకు అర్థం అది.
ఆగండి. నువ్వు ఇప్పుడు నువ్వు టైం వేస్ట్ అలా కాదు, ఇంత టైం వేస్ట్ మనకు ఉపయోగం ఉందా?
ఏంటి మీరు వీడియో తీయమని తీసేస్తున్నారు?
పేరు పేరు చెప్పమంటే చెప్పలేకపోతున్నారా? పేరు చెప్పలేకపోతున్నారా?
నాకు ఇప్పుడు పర్సన్ జాయిన్ చేసి పర్సన్ పేరు కావాలి అక్కడ నాకు.
ఏంటి మీరు మేడం మీద కేకలేయకూడదు కదా, మేడంకి అర్థమయ్యేలా చెప్పాలా? మీరు మేడం మీద కేకలేడు.
ఫ్రీగా మాట్లాడుతారు. తమ్మి గారు ఫోన్ చేస్తే నాకు తెలియదని అడుగుతుంది ఆవిడ.
అవునండి, ఇప్పుడు ఆవిడ ఎవరు
తమ్మి బాబు ఎమ్మెల్యేలు అక్కడ ఇక్కడ ఉండదు. ఏంటంటే మనకు వచ్చి చెప్పదు నీకు
గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మాట్లాడాలండి.
అవును కదా, మాట్లాడేటప్పుడు మాట్లాడేస్తా.
మీరు రికమెండేషన్ అంటారు, రికమెండేషన్ అంతవరకే, అంతవరకే, అంత అంతవరకే తప్ప, అంతవరకు తప్ప మనం పైదానికి వాడుకోకూడదు.
నాకు జాయినింగ్ జాయిన్ చేసిన పేరు తెలియాలి. అక్కడ పేరు చెప్పండి మీరు. నాకు ఇక్కడ జాయిన్ చేసిన పేరు తెలియాలి.
మనం మీరు పది నిమిషాలు ఆగండి, పది నిమిషాలు ఆగితే ఎవరో నువ్వు ఆగు, నువ్వు కంగారు అంటే అక్కడ ఏదో పంటలా
ఆడేమో ఆడికేమో ఎలా మాట్లాడుతుంది? ఏం చెప్పు, గంటన్నర అవుతుంది, గంటన్నర గంటన్నర అవుతుంది. అది మొత్తం నువ్వు లైవ్ పెట్టు, లేకపోతే నీకు చీర ఇబ్బంది పడిపోతావు.
చెయ్యి చెయ్యి.
పెట్టు. నాకు కూడా సమాధానం చెప్పాలి. నాకు ఎవరు జాయిన్ చేశారని చెప్పాలి.
ఏంటి జాయిన్ చేసిన వాళ్ళు ఎవరో ఎలా తెలుస్తుందండి? ఐవీ అంబులెన్స్ మీద తీసుకొచ్చారండి ఎవరు?
అంబులెన్స్ మీద తప్ప తెలీదా? అంబులెన్స్ నీకు తెలీదా?
మరి అంబులెన్స్ వాళ్ళు తీసుకొచ్చి దేబెడేస్తారు, ఎలా తెలుస్తుంది?
పేరు రాసుకోవాలి
ఇప్పుడు పేషెంట్ కండిషన్ చూసుకుంటారా లేకపోతే ఎలాగున్నది ఎవరు తీసుకొచ్చారో అన్ని చూసుకుంటారా? మీరు అలా మాట్లాడుతున్నారు. పేషెంట్ కండిషన్ చూసుకున్న తర్వాతే కదా.
చూసుకుంటా. అవును కదా, చెప్పి దానికి కరెక్ట్గా నువ్వు పేషెంట్ కండిషన్ చూసుకుంటావు, వస్తారు డాక్టర్ ఇవిడే కదా.
మరి ఏంటి మీరు అలా కేకలేస్తున్నారు? వస్తారు. అవునండి, ఆవిడే.
డాక్టర్కి వచ్చాక ఇంకో పలానా దగ్గర యాక్సిడెంట్ అయింది, మేము తీసుకొచ్చామని డీటెయిల్ ఇస్తారు ఎవరా?
ఎవరో ఇస్తారండి ఆవిడ.
అది ఇవ్వలేదని అడుగుతున్నారు వాళ్ళు.
అవును, డ్యూటీలో మీరు కేకలేకుండా అడగండి. ఆవిడ ఇవ్వకపోతే అప్పుడు మీరు కేకలేయాలి కదా.
అదిగా మేడం, నేను అడిగాను.
మీరు ఎందుకు అంత కేకలేసేస్తున్నారు?
అడిగిన తర్వాత కూడా మొత్తం అన్ని తెలియకుండా అడిగితే తర్వాత అలా మాట్లాడుతున్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
దానికోసం తెలియాలి.
ఏమైందండి?
ఏం లేదు సార్, మాకు మామూలుగా మా వదినాలని తీసుకొచ్చారు.
ఆ, ఆ,
తీసుకొచ్చిన తర్వాత ఆవిడ కొద్దిగా యాక్సిడెంట్ అయింది కదా, ఎవరు తీసుకొచ్చారని అడిగాం.
ఆ, ఆ,
అడిగితే మాకు ఎవరు తెలియదు, అంబులెన్స్ వాళ్ళు తీసుకొచ్చి వెళ్ళిపోయారు అన్నారు.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత మనకి తీసుకొచ్చిన వాళ్ళు అంబులెన్స్ అడ్రస్ ఇస్తారు ఎవరా?
ఆ. ఎవరు
ఎవరా వాళ్ళు ఎలా తీసుకొస్తారు? అడ్రస్ నీకు ఉందా?
తెలియదు, మాకేం తెలియదు.
అయిపోయింది, మాకు మాకు చెప్పలేదని తమ్మయ్య గారు ఫోన్ చేసి ఒకసారి చేస్తే ఒకసారి మాట్లాడండి, మా తమ్మయ్య గారు మాట్లాడతారు.
ఆ, ఆ, ఆ. తమ్మయ్య గారితో మాట్లాడాలంటే సూపరింటెండెంట్ ఉన్నారు.
డాక్టర్ గారు చేసి చెప్పండి.
ఒక నిమిషం. ఇప్పుడు హాస్పిటల్ పెద్ద అయినా సూపరింటెండెంట్లు వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ట్రీట్మెంట్ చేసి ఏం చేయాలో పంపిస్తారు.
డాక్టర్ గారు ఉన్నారు కదా, ఓ మాట చెప్పి దానికి.
ఓకే, ఒక నిమిషం. ఏ వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు? పెద్దవాళ్ళు కదా తమ్మయ్య బాబు గారు అంటేనే.
అవును కదా, ఆవిడ ఆవిడ ఏమని తెలుసా మీకు?
ఆ,
అది చెప్పి దానికి. ఆయన ఏమన్నా ఇప్పుడు పేషెంట్ పేషెంట్
ఆయన ఆల్రెడీ లైన్లో ఉన్నాడండి,
ఒక నిమిషం, ఒక నిమిషం.
పేషెంట్కి ఏమైనా దగ్గర పేషెంట్కి ఏమైనా దగ్గర అవుతారా,
మాట్లాడుతున్నా.
ఆ, ఆ.
పేషెంట్ తాలూకా అని అడుగుతున్నారు. అలా కాదండి, మా ఇన్ఛార్జ్ వరకు తమ్మిబాబు గారు అని అడుగుతుంటే నేను ఎవరితో మాట్లాడను.
ఒక నిమిషం, ఒక నిమిషం, అది కూడా చెప్తాను. వాళ్ళది కాకినాడ, లోకల్ కాదు.
ఎక్కడ ఎందుకు మాట్లాడకూడదండి?
ఒక్క నిమిషం, వా
ఎక్కడ ఎందుకు మాట్లాడచ్చా మాట్లాడకూడదు చెప్పండి.
ఒక నిమిషం ఆగుతావా?
చెప్పండి.
అంత అరి అరవడం ఎందుకు? మెల్లగా మాట్లాడితే మాట్లాడతారు.
సరే, ఓకే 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 సరే.
వాళ్ళకున్న రెస్ట్రిక్షన్ వాళ్ళకు ఉంటాయి, ఓకేనా? అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీగా వాళ్ళ భయాలు, వాళ్ళ ఇదులు, ఎందుకు మాట్లాడమంటున్నారో ఏటో వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు తెలియదు కదా, దాంతో భయపడతారు తొందరపడి.
స్టేషన్కి తీసుకెళ్ళారు మనవాడు. ఇప్పుడు మనవాడు ఎవరో తీసుకెళ్ళారు, మనవాడు సంతకం పెట్టించారు.
ఎవరు? ఆ, ఓకే. ఆ.
ఇప్పుడు ఏమన్నా పోలీసులు వస్తారంటే ఎవరు మీరు తీసుకుపోతారు మనవాడు చెప్పాడు నాకు.
ఒక నిమిషం.
ఏమన్నాడు?
ఓయ్ ఓయ్, నువ్వు అరవకు, అరవకు,
మేము మరి ఇక్కడ గొడవ మరి కంప్లైంట్ ఇవ్వాలి అక్కడ మేము గోరుబట్లో మీరు ఎవరా కంప్లైంట్ తీసుకొచ్చారు? ఇప్పుడు కంప్లైంట్ మీరు ఎవరా?
అరవకు, అరవకు. ఏయ్ బాబు, ఒక నిమిషం, అరవకు, అరవకు, నువ్వు అరవక.
కంప్లైంట్ మీరు ఎవరా? కంప్లైంట్ మీరు ఎవరా అడుగుతున్నాను.
ఎవరు ఎవరు కంప్లైంట్?
ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత పేషెంట్ బాగోలేదు, కంప్లైంట్ మీరు ఇస్తారు మేము ఇస్తామా?
అన్నయ్య అన్నయ్య, అది కంప్లైంటే, మనం ఇచ్చిన కంప్లైంటే
ఒక నిమిషం. ఆ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారంట వాళ్ళు.
ఎవరు వస్తారు ఇప్పుడు అని అడిగాను,
మేము ఇచ్చామండి.
ఎవరు
అది వాళ్ళతో
మనోడిని అడిగాను.
ఎవరు వస్తారు?
మాట్లాడాలి.
కంప్లైంట్ ఇచ్చారు కదా పోలీసు పోలీసులు
ఒక నిమిషం, కంప్లైంట్ కాదు అది, కంప్లైంట్ కాదు అది. మాకు ఒక కేసు యాక్సిడెంట్ కేసు వచ్చింది అని మేము ఇంటిమేషన్ ఇచ్చాం వాడు. అంటే నెక్స్ట్ వాళ్ళు వాళ్ళకి చెప్పాం, వాళ్ళు వచ్చి తర్వాత పని వాళ్ళు ఉంటారు.
ఇక్కడ ఈ ఈ గవర్నమెంట్లో ఉంది, ఇక్కడ మన పత్తిపాడులో ఉందా మాకు లేకపోతే ఎలక్షన్ కూడా చెప్పి దాకొచ్చండి.
ఎక్కడ ఎక్కడన్నా ఉంటుంది.
నేను చెప్పి దాకొచ్చింది ఒకసారి పర్సన్ పర్సన్ తీసుకెళ్తాం.
చెప్పు. ఓకే, ఆయన ఫోన్ చేయి, నేను మాట్లాడతాను, ఫోన్ చేయి.
లేదు, ఆవిడతో మరి వస్తున్నారు ఆల్రెడీ వస్తారు వస్తున్నారండి, వద్దు వస్తున్నారండి, ఆయన ఇక్కడికి వస్తున్నాడు రారా, ఆయన వస్తున్నాడు ఆల్రెడీ.
లేదు, ఫోన్ చేయి, నేను మాట్లాడతాను, ఫోన్ చేయి. సరే, అయితే అక్కడ కూర్చొని మాట్లాడు, అక్కడ కూర్చొని మాట్లాడు.
ఆవిడ మరి గేర్ సమాధానం ఏం చెప్పిందా కన్నా నేను మాట్లాడను, ఏ నేను మాట్లాడను.
గీర సమాధానం చెప్పండి సరే.
పర్సన్ ఫోన్ చేసినప్పుడు ఎందుకు చేస్తారు పెద్ద, దేనికి చేస్తారు పెద్ద?
ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు మీరు మెల్లగా మాట్లాడితే అలా మాట్లాడతారు, మేము కేకలు మాట్లాడితే ఎలాగా?
చాలా స్లోగా ఫోన్ ఇచ్చారు. మీరు ఇలా తమ్మిబాబు గారు మాట్లాడతారండి ఒకసారి మాట్లాడంటే పేషెంట్కి ఏమవుతారు?
ఓకే,
పేషెంట్ దగ్గర నేను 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 చెప్పి దానికొచ్చాను, నేను మరిది గారిని అవుతాను.
అవును, వాళ్ళు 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 ఒక నిమిషం.
మా ఎమ్మెల్యే నేను నేను చెప్పి దానికొచ్చాను గురుగారు, నేను చెప్పి దానికొచ్చాను.
మీతో మాట్లాడతారు, కాదంటలేదు.
ఇలాగే మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, తమ్మిబాబు ఇన్ఛార్జ్ గారు మాట్లాడుతుందంటే ఆయన మీరేమవుతారు? అది కరెక్టా? చదువుకుంది కదా ఆవిడ, చదువుకుంది కదా, చదువుకోలేదా?
రా రారండి. ఒక నిమిషం, ఆవిడ అనకండి, ఆవిడ అనకండి.
గేదెలు కాసింది తల్లి, నువ్వు మాట్లాడుకో.
మాటలు అప్పుడంగా మాట్లాడు.
ఏంటి ఆవిడ?
ఏ మాటలు అప్పుడంగా మాట్లాడితే గేదెలు కాస్తుంది ఆవిడ, ఇది కాస్తుంది అని అడుగుతా అంటే
నువ్వు మాట్లాడుకో.
ఒక నిమిషం.
మీకు తెలియదు, మీకు తెలియదు.
ఎవరో
ఎవరు ప్రయత్నిస్తారు నీతో ఫోన్ మాట్లాడటానికి? కనీసం రెస్పాండ్ అవ్వాలి కదా, మాట్లాడమని చెప్తావా? కనీసం జ్ఞానం ఉందా?
ఈ నవ్వు బయటకు వచ్చేస్తాడు.
అసలు ఏం చదువుకున్నా మీకు ఉద్యోగం చేస్తున్నా?
మెల్లగా మాట్లాడనా?
ఏమనుకుంటున్నావు? నేను కానిస్టేబుల్ ఇచ్చాను, నాతో మాట్లాడినంత ఏం చేస్తారు? ఉద్యోగాలు చేస్తారా? బుద్ధి ఉందా? చదువుకుంటే ఉద్యోగాలు ఇచ్చారా? ఏదో చేస్తే ఉద్యోగాలు ఇచ్చారా మీకు?
ఏంటి చెప్పండి మీరు దేనికి?
అసలు నీకేమైనా జ్ఞానం ఉందా? మరి
ఆడలోక ఆడలోక ఆవిడ ఏ పడింది తెలదు, పక్కన బస్సు ఉంది.
కాదు, వీడియో తీసావా?
తీసాను తీసాను తీసాను.
ఒకసారి స్టేషన్ కంప్లైంట్.